అందరికీ నమస్కారం. అతిశయంబుగ గల్లలాడ నేర్చితి గాని పాటిగా సత్యముల్ పలుకనేరా. సత్కార్య విఘ్నముల్ సలుపనేర్చితి గాని ఇష్టముందగ నిర్వహింపనేరా. ఒకరి సొమ్ముకు దోసి లొగ్గ నేర్చితి గాని చెలువుగా ధర్మంబు చేయనేరా. ధనములీయంగ వద్దనగ నేర్చితి గాని శీఘ్రమిచ్చెడునట్లు చెప్పనేరా. తేటగీతి. బంకజాతాక్ష నేనెంతో పాతకుడను తప్పులన్నీయు క్షమింపు తండ్రి నీవే. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఓ నరసింహస్వామి, నేను ఎక్కువ అబద్ధాలు ఆడడం నేర్చుకున్నాను కానీ నిజాయితీగా నిజాలు చెప్పడం మాత్రం నేర్చుకోలేదు. అలాగే మంచి పనులకు ఆటంకాలు కలిగేలాగా, అవి ఆగిపోయేలాగా చేయడం నేర్చుకున్నాను కానీ వాటిని నెరవేర్చడం మాత్రం నేను నేర్చుకోలేకపోయాను. అదేవిధంగా ఒకరి దగ్గర చేయి చాచి ధనం అడగడం నేర్చుకున్నాను కానీ ధర్మం చేయడం మాత్రం నేర్చుకోలేకపోయాను. అలాగే దానం ఇచ్చే వాళ్ళని వద్దు అని చెప్పడం నేర్చుకున్నాను కానీ వాళ్ళని ధనం తిరిగి తొందరగా ఇచ్చేసేలా చెప్పడం మాత్రం నేర్చుకోలేకపోయాను. ఇలా నేను ఎన్నో రకాలైన పాపాలు చేశాను. కాబట్టి నేను పాపాత్ముడిని కాబట్టి నా తప్పులన్నింటినీ సవరించి నన్ను కాపాడడానికి నువ్వే నాకు తండ్రివి. ఇది ఈ పద్యం యొక్క భావం.